హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మురళీనగర్లో కొత్తగా మనం తీసుకొచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది రీజన్గా ఉంది రేటు కూడా. కబోర్డ్స్ ఉండవండి, కాకపోతే కబోర్డ్స్ అయ్యి ఉండవు. పద్నాలుగు వందల యాభై sft వస్తుంది. కింద కార్ పార్కింగ్ ఉంది. ఇది వెస్ట్ ఫేస్లో వచ్చిందండి. ఇది ఫ్లాట్కి వచ్చేసరికి, ఫ్లోర్కి వచ్చేసరికి రెండు రెండు ఫ్లాట్లు ఉంటాయండి, త్రిబుల్ బెడ్రూమ్స్. ఇది చూడొచ్చు మనం. ఇది ఇంటీరియర్ డెకరేషన్ అయితే చేయలేదు, కబోర్డ్స్ అయితే చేయలేదు. కబోర్డ్స్ అయితే పోసి అన్నీ ఉన్నాయి, మీరు చేపించుకోవాల్సి వస్తుంది. పద్నాలుగు వందల యాభై sft. ఇది రేట్ వచ్చేసరికి యాభై మూడు లక్షలు చెప్తున్నారు. మురళీ నగర్లో చాలా రీజన్ రేటే అనుకోవాలి ఇది విషయాన్ని మాత్రం. పద్నాలుగు వందల యాభై sft చూడొచ్చు. ఇది వెస్ట్ ఫేస్లో వచ్చింది. ఇది triple bedroom triple bedroom flat అండి. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. అలాగే మీరందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మీకు నేను పెట్టే ప్రతిది కూడా వీడియో నోటిఫికేషన్ అయితే వచ్చిద్దండి. నోటిఫికేషన్ పక్కాగా వచ్చింది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం కావాల్సింది చూసుకోవచ్చు. అది మాకు ఎంట్రన్స్ అండి. లిఫ్ట్ కూడా ఉంది. ఇది గ్రూప్ హౌస్. గ్రూప్ హౌస్లో ఫ్లాట్కి రెండేనండి ఉండేది, ఫ్లోర్కి రెండేనండి ఉండేది. ఇది రేట్ వచ్చేసరికి యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. చక్కగా మంచి ప్రైమ్ లొకేషనే అనుకోవాలి. మురళీనగర్ అంటే ఈ మధ్యకాలంలో బాగానే ఉంటుంది. ఇది ఓన్లీ కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా మంచి ఫేసెస్గా ఉంటుంది. కిచెన్ కూడా మంచి ఫేసెస్గా ఉంటుంది. ఇదంతా నైట్ టైం తీసాం కనుక కొంచెం వెంటిలేషన్ తక్కువగా కనబడుతున్నట్టుంటుంది. చూడొచ్చు. ఇది రేట్ వచ్చేసరికి యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్, మనకు కావాల్సింది దొరికినట్టే అనుకోవచ్చు. ఇది కొంతమంది చాలామంది కూడా మురళీనగర్లో కావాలని అంటున్నారు. త్రిబుల్ బెడ్రూమ్ చూడొచ్చు. ఫేసెస్గా మంచి ఫేసెస్గా ఉంటుంది మీకు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి కబోర్డ్స్ ఇవన్నీ కూడా చేసి ఉన్నాయి. కాకపోతే సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే చేయలేదు. ఇది వాష్ ఏరియా, వాష్రూమ్ అండి. ఇది వాష్రూమ్ కూడా మంచి ఫేసెస్గానే ఉంటుంది. ఇది రేటు యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు. మనం ఇప్పుడు కిచెన్లోకి నుంచి బయటకు వచ్చాం. మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్స్ రెండు ఉన్నాయండి. అటు కార్డియో ఈ ఏరియా హాల్ చూసారుగా, హాల్ కూడా మీకు చాలా ఫేసెస్గానే ఉంటుంది. త్రిబుల్ బెడ్రూమ్. ఇది వచ్చేసరికి ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది children children bedroom, guest room కూడా ఉంది. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది మంచి కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంటుంది. బిల్డర్ గారు అయితే మంచి కన్స్ట్రక్షన్లో చేశారు. ఇది రేట్ అయితే యాభై మూడు లక్షలు చెప్తున్నారు. బ్యాంక్ లోన్ కూడా మనం ఇచ్చేయచ్చు. ఇది ఫస్ట్ ఫ్లోర్లోనే ఉందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది. ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది. ఇదంతా కూడా ఏరియా కూడా బస్సు కూడా వెళ్తుంది, చూడొచ్చు మనం. బస్సు కూడా వెళ్తుంది. ఏరియా ఇంటి ముందు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు వస్తుంది. ఇంటి ముందు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు వస్తుందండి. ఇది రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది, చూడొచ్చు. ఇది ఒక గెస్ట్ రూమ్ అండి. గెస్ట్ రూమ్ కూడా మీకు అటాచ్డ్ బా బాత్రూమ్ అయ్యి ఇచ్చారు. చక్కగా మంచి లొకేషన్ అయితే చెప్పుకోవచ్చు మనందరం కూడా. మంచి లొకేషన్లో ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే వచ్చింది. చూశారు కదా. Thank you. P V M properties is.